Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్స్, హాస్టల్స్, కళాశాలల యాజమాన్యాలకు రాజోలు సి.ఐ టి.వి నరేష్ కుమార్ హెచ్చరిక. డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla Razole CI TV Naresh Kumar DY news జిల్లా ఇన్ఛార్జ్ నల్లి జగదీష్తో మాట్లాడుతూ ఇటీవల స్కూల్స్ వద్దకు తెలియని వ్యక్తులు వెళ్లి పిల్లలను బయటకు తీసుకువెళ్లిన సంఘటనలు జరిగాయని, కాబట్టి ఇక నుండి స్కూల్స్, కళాశాలలు, హాస్టల్ వద్దకు అపరిచితులు వచ్చి పిల్లల్ని బయటకు పంపమని అడిగితే ముందుగా తల్లిదండ్రులకు తెలియజేసి పంపాలన్నారు. అనుమానితులుగా ఉన్నట్లయితే వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను రాజోలు సీఐ మాట్లాడుతున్నాను. రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న వీడియో చేయడం జరుగుతుంది. మనకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, తర్వాత హాస్టల్స్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ ఎవరు కూడా పేరెంట్స్ వస్తే తప్ప థర్డ్ పర్సన్కి ఇచ్చి ఎవరిని కూడా పిల్లల నుంచి పంపించవద్దు. ఒకవేళ పేరెంట్స్ రాలేని పరిస్థితుల్లో ఎవరన్నా వాళ్ళు తెలిసిన వ్యక్తిని పంపిస్తే అదే పేరెంట్స్తో కన్ఫర్మ్ చేసుకొని మాత్రమే పంపించాలి. తర్వాత కొంతమంది స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ బయలుదేరుతున్నారు, మధ్య మధ్యలో డ్రాప్ అవుతున్నారు, స్కూల్స్ కాలేజెస్ రావట్లేదు. కొన్ని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీకి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి పేరెంట్స్ కూడా అసలు స్కూల్కి వెళ్తున్నారా కాలేజీకి వెళ్తున్నారా లేదు కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. అదేవిధంగా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ యాజమాన్యం కూడా ఆ విద్యార్థి ఆ రోజు వచ్చాడా లేదా, రాకపోతే ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే కొంచెం ఈ స్టూడెంట్స్ అది భయపడి కాలేజ్ స్కూల్స్కి అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని స్కూల్ యాజమాన్యం కానీ, గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్, అదేవిధంగా కాలేజెస్, గురుకుల పాఠశాలలు, అదేవిధంగా పేరెంట్స్ పిల్లల పట్ల జాగ్రత్త తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.